నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హనుమాన్ జయంతి శోభాయాత్రలో పాల్గొన్న భూక్యా సుమన్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. మెడికల్ కాలేజీకి మృతదేహం దానం చేసి సమాజానికి ఆదర్శంగా నిలిచిన ముత్యం లక్ష్మీనారాయణ. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ. వైసీపీపై విరుచుకుపడ్డ కేంద్ర సహాయక మంత్రి శ్రీనివాస్ వర్మ. మెడికల్ కాలేజీకి మృతదేహం దానం చేసి సమాజానికి ఆదర్శంగా నిలిచారు ముత్యం లక్ష్మీనారాయణ. మనం సమాజంలో రక్తదానం, అవయవదానం చూశాం, కానీ పూర్తి శరీరాన్నే మెడికల్ కాలేజీకి ఇవ్వటం చాలా అరుదు. అలాంటి మహనీయ ఘటనే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం రెబ్బనపల్లిలో జరిగింది. అనారోగ్య సమస్యలతో ఉన్న ముత్యం లక్ష్మీనారాయణ తన మరణాన్ని ముందే ఊహించి తాను చనిపోయిన తర్వాత తన డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి దానం చేయాలని కుటుంబ సభ్యులకు తెలిపారు. దాంతో ఆయన కుమారులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో నేడు చనిపోయిన లక్ష్మీనారాయణ యొక్క మృతదేహాన్ని మెడికల్ కాలేజీకి ఇచ్చారు. ఈ సందర్భంగా వారి కుమారుడు మాట్లాడుతూ, కాళోజీరావును స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు మా నాన్నగారి కోరిక మేరకు ఆయన బాడీని మెడికల్ కళాశాల విద్యార్థుల అవసరార్థం దానం చేయడం జరిగిందని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని బోడుప్పల్ నగరపాలక సంస్థ డివిజన్ మాజీ కార్పొరేటర్ కుంభం కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన హనుమాన్ శోభాయాత్రలో ముఖ్య అతిథులు మాజీ mayor Thotakura Ajay Yadav, block general secretary Kotha Kishore Goud, మాజీ కార్పొరేటర్ శ్రీ భూక్యా సుమన్, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, భక్తులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే సమాజంలో ప్రతి ఒక్కరూ హక్కులు, బాధ్యతలను, పదవులను పొందగలుగుతున్నారని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని సోమవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని మర్రిగూడ బైపాస్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం డీఈఓ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షుడిగా ఉంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రూపొందించిన ఆర్టికల్స్ వల్లనే తాను ఐఏఎస్ కాగలిగానని, అదేవిధంగా భవిష్యత్తులో ఐఏఎస్, ఐపీఎస్ కావాలనుకునే విద్యార్థులు ఆయన రాజ్యాంగమే స్ఫూర్తి అని అన్నారు. సమాన విద్య, సమానత్వపు హక్కులు, ప్రాథమిక హక్కులన్నీ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినవే అని తెలిపారు. దేశంలో, ప్రపంచంలో ఎటువైపు చూసినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్క్ కనిపిస్తుందన్నారు. ఇక ఎలాంటి పక్షపాతం లేకుండా డ్రాఫ్టింగ్ కమిటీని రూపొందించడమే కాకుండా ప్రాథమిక హక్కులు, సూత్రాలను రాజ్యాంగంలో ఏర్పాటు చేసి భారత రాజ్యాంగాన్ని 1950 జనవరి 26 నుండి పూర్ణ రూపకు తీసుకువచ్చారని అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పోర్టల్ను ఈ రోజు నుండే అమల్లోకి తీసుకురానుందని, రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు ఈ రోజే భూభారతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారని, ఈ రోజు చరిత్రలో నిలిచిపోయే రోజని అన్నారు. మూఢనమ్మకాలను పక్కన పెట్టి ప్రతి మాటకు శాస్త్రీయత ఉండే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపర్చారని, దాని ప్రకారమే మనమందరం ముందుకెళ్తున్నామని అన్నారు. విద్యార్థులు శ్రద్ధతో చదివి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని వారి ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ నెలకొంది. ఇక తెల్లవారుజాము నుండే రాజన్న దర్శనానికి భక్తులు క్యూ కట్టారు. దాదాపు దర్శనానికి 5 గంటల సమయం పడుతోంది. సోమవారం సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించిన ఆలయ అర్చకులు సాయంత్రం అద్దాల మండపంలో మహాలింగార్చన చేస్తారు.
పాలకొల్లు నియోజకవర్గంలోని యలమంచిలి గ్రామ బహిరంగ సభలో కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ సహాయక మంత్రి భూపతి శ్రీనివాస్ వర్మ హాట్ కామెంట్స్ చేశారు. తణుకు మున్సిపాలిటీలోని డీటీఆర్ బాండ్ల కుంభకోణంలో నిందితుడైన మాజీ మంత్రి కారుమూరి త్వరలో జైలుకెళ్లటం ఖాయమన్నారు. గతంలో రైతులను ఎర్రిపప్ప అన్న ఎర్రిపప్ప మాజీ మంత్రి కారుమూరికి చెబుతున్న కూటమి నాయకుల జోలికొస్తే కాళ్లు చేతులు విరగొడతానన్నారు. ఇక తమ కార్యకర్తలను నరుకుతామని బహిరంగంగా మాట్లాడిన కారుమూరికి త్వరలోనే తగిన గుణపాఠం కూడా చెబుతామన్నారు. ఇక కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్, సీదిరి అప్పలరాజు లాంటి వాళ్ళు సీంబోతుల్లా ఉంటారు. మనుషుల రక్తం తాగేసేలా అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఇక ఈ పశువుల మందనందింటిని ప్రజల ఇంటికి తోలేస్తే ఈ పిచ్చనా కొడుకు కారుమూరి మాట్లాడుతున్నాడు. వాడు కొద్ది రోజుల్లోనే జైలుకెళ్లి చిప్పకూడు తినటం ఖాయమన్నారు.
పబ్లిక్ కావాల మీటింగ్లో ఈవేళ చెప్తున్నాడు, మేము అధికారంలోకి వస్తాం, కూటమి పార్టీకి చెందినటువంటి నాయకుల్ని నరుకుతాం, పరిగెట్టిస్తాం, ఇళ్లలోంచి లాగి తన్నుతాం అనేటువంటి మాటలు మాట్లాడాడు కారుమూరి నాగేశ్వరరావు నిన్న కాక మొన్న. ఇళ్లలోంచి బయటికి లాగి తన్నుతాడంట, నరుకుతాడంట. అటేదో గుంటూరు అవతల నుంచి ఒకలా చేస్తాడంట, గుంటూరు అవతల ఒకలా చేస్తాడంట. ఈ ఎర్రిపప్ప టీడీఆర్ నిధుల పేరుతో పెద్ద ఎత్తున తణుకు మున్సిపాలిటీలో వందల కోట్లు దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి. అవినీతికి మారిపోయారు ఈ ఎర్రిపప్ప. మనం సమన్వయంతో పోవాలి అనుకుంటే మనల్ని రెచ్చగొడుతూ ఏదో 100 మంది కార్యకర్తలు ఉన్నారు కదా మీటింగ్లో, ఏదో మాట్లాడితే చప్పట్లు కొడతారంటే నాలుక కోసేస్తామనేటువంటి సంగతి ఈవేళ ఎర్రిపప్పకు చెప్తున్నా. ఈ వేదిక నుంచి మనకి కలుపుకు వెళ్ళిపోయినటువంటి మనకి సంస్కారం ఉంది. వైసీపీ నాయకులకి సంస్కారం అనే దానికి అర్థం లేదు. ఈ కారుమూరికి కానీ, ఉన్నటువంటి కొడాలి నానికి కానీ, ఆడెవడో పేర్ని కృష్ణ పేర్ని నానికి కానీ, ఆడెవడో నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ అని ఉంటాడు వాడు, ఇక్కడ అంబటి రాంబాబు గాడు, సేమ్ బోతుల్లో ఉంటారు ఒక్కొక్కడు. మనుషులు రక్తం తాగేశారు అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. ఇంకోటి ఎవడో ఉన్నాడు, ఆడు చదువుకున్న డాక్టర్ సీదిరి అప్పలరాజు, ఆడు అంతే, ఆడు అంతే, ఆడు పశువుల డాక్టరు, మీరు చదువుకున్నాడు ఆడు. ఈ పశువుల మందని అందరినీ కలిపి ఇంటికి తోలేస్తే ఇవాళ ఈడు మళ్ళీ వచ్చి నరికేస్తాం చంపేస్తాం అంటున్నాడు పిచ్చనా కొడుకు. ఈ పిచ్చనా కొడుకు చెప్తున్నా, నోరు మూసుకుని నీ పని నువ్వు చూసుకో. టీడీఆర్ కుంభకోణం నువ్వు అతి కొద్ది రోజుల్లో నువ్వు జైలుకి వెళ్ళిపోవడం ఖాయం. టీడీఆర్ కుంభకోణంలో నువ్వు జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినడం ఖాయం చాలా తక్కువ సమయంలో. కాబట్టి పరిధి మించి మాట్లాడద్దు దయచేసి. రాజకీయాల్లో భాష చక్కగా ఉండాలి, సరైనటువంటి భాష మాట్లాడాలి రాజకీయాల్లో. నెక్స్ట్ మంచి మాట్లాడితే ప్రజా జీవితంలో చెల్లదు. కాబట్టి ఈవేళ వైసీపీ నాయకులకు చెప్తున్నా, అభివృద్ధి మా జయం. అభివృద్ధి విషయంలో వెనక్కి తిరిగేటువంటి ప్రసక్తి లేదు. నిత్యం రాత్రి పగలు తేడా లేకుండా మేము కష్టపడతాం. ప్రజల కోసం ఎంత చేయాలో అంత ప్రయత్నం చేస్తాం. కానీ మా వంక చూసి మమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే కాళ్ళు చేతులు కూడా నరికేస్తామనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తున్నా. నేను కూడా మాట్లాడుతున్నా, ఇది తప్పు ఒప్పో కానీ నువ్వే కనుక మనల్ని చంపాలి నరికేస్తాం అనేటువంటి ప్రయత్నం చేస్తే నీకు కాళ్ళు చేతులు లేకుండా, నీకు చంపడానికి కత్తి పట్టుకోవడానికి అవకాశం లేక, నడవడానికి కాళ్ళు లేకుండా అవకాశం లేకుండా నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అనేటువంటి మాకు విషయం తెలుసు. కొన్నాళ్ళు మీ పని మీరు చూసుకోండి దయచేసి. చేసిన తప్పులకు పెద్ద ఎత్తున ప్రజలు శిక్ష విధించారు, భరించండి, బలాయించండి. అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చొని టైంకి తిని పడుకోండి. కాబట్టి ఈ విధంగా ఎదురువేళ ఓటాడ ఎలమంచిలి గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలంతా చక్కగా సహకరిస్తారు. రామానాయుడు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వివేకానంద సెంటర్ నుండి నెహ్రూ సెంటర్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా బహుజనవాది డాక్టర్ వివేక్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో LHPS, MRPS, DSFI, MSP, LSO, VHPS సంఘాల నాయకులతో పాటు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బహుజనవాది డాక్టర్ వివేక్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ అంబేద్కర్ దయవల్లే నేడు మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామని, నేడు కేంద్ర ప్రభుత్వం నియోజకవర్గాలను విచ్చలవిడి చేయడానికి ప్రయత్నిస్తోందని, వక్ఫ్ బోర్డు బిల్లు వల్ల మైనార్టీలకు నష్టం కలుగుతుందని, తక్షణమే దీన్ని అమలు చేయకుండా చూడాలని, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని వారు కోరారు.
ఏప్రిల్ 14 ఈ దేశ చరిత్రని తారుమారు చేసినటువంటి మనం ఇవాళ ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం. షెడ్యూల్ కులాల వాళ్ళు ఇవాళ మాట్లాడగలుగుతున్నాం అంటే మన భగవంతుడు భగవత్ స్వరూపులో డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి దయ వల్ల మాత్రమే మాట్లాడగలుగుతూ ఉన్నాం. ఇవాళ అంతటి మహనీయుడి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మహబూబాబాద్ జిల్లాలో సుమారు వందలాది మంది వివేకానంద్ చౌక్ నుంచి అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీగా వచ్చి ఇవాళ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగాన్ని అనుసరించి మనము చేసే ప్రతి ఒక్క విషయం కూడా కేవలం భారత రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే చేస్తూ ఉన్నాం. ఇవాళ నేను ఇక్కడ మాట్లాడగలుగుతూ ఉన్నాను, మీరు ఇక్కడ ఇవన్నీ కూడా బయటలు తీసుకోగలుగుతున్నారు అంటే కూడా ఆర్టికల్ 21A ప్రకారం మనకిచ్చిన స్వేచ్ఛ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. అయినా కూడా ఇవాళ ఈ రోజుల్లో కొంతమంది ఈ కాన్స్టిట్యూషన్ని విచ్చలవిడిగా చేయాలని చెప్పి ప్రయత్నం. అదేవిధంగా మా మైనారిటీ సోదరులు వక్ఫ్ బోర్డు ఆర్టికల్ 26th ఆర్టికల్ని నాశనం
చెన్నూరు మండలంలోని వెంకంపేట గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రావటం లేదని గ్రామస్తులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గ్రామంలోని నీటి సమస్యపై నివేదిక ఇవ్వాలని ఆర్డబ్ల్యూఎస్ డిఈ విద్యాసాగర్ను ఆదేశించారు వివేక్ వెంకటస్వామి. ఇక గ్రామంలో క్షేత్రస్థాయిలో పర్యటించి ఆర్డబ్ల్యూఎస్డిఈ విద్యాసాగర్, ఏఈ గ్రామ కార్యదర్శులు మిషన్ భగీరథ పైప్ లైన్లోని కొన్ని లీకేజీలు ఉన్నట్లు గుర్తించిన అధికారులు 2 రోజుల్లో ఆ లీకేజీలు లేకుండా రిపేర్లు చేసి నీటి సమస్య లేకుండా చూస్తామని అధికారులు తెలిపారు.
నా పేరు విద్యాసాగర్, నేను చెన్నూరు మిషన్ భగీరథ ఇంట్రా డిఈ. ఇప్పుడు నేను ఇక్కడ చెన్నూరు మండలం వెంకంపేట గ్రామంలో మంచినీటి సమస్య ఉందని తెలవగానే వచ్చినాము. ఇక్కడికి వచ్చి తిరిగినాము, ఈ దుబ్బగూడెంలో తిరిగినాము. దుబ్బగూడెం తిరిగితే ఒక 2 లీకేజీలు ఐడెంటిఫై అయినాయి. ఆ లీకేజ్ కూడా రేపటి 2 డేస్లో అవి కూడా రెక్టిఫై చేస్తాము. చేసి మొత్తం ఊరు మొత్తానికి వాటర్ సప్లై నిరంతరాయంగా ఇస్తాము. రోజు 2 ఫిల్లింగ్లు ఇక్కడ 10K litres water tank ఒకటి ఉన్నది. పొద్దున ఒక ఫిల్లింగ్, సాయంత్రం ఒక ఫిల్లింగ్, 2 ఫిల్లింగ్ల ద్వారా రెగ్యులర్గా వాటర్ సప్లై చేస్తాము.
బీసీలను చేనేతలకు జగన్ ప్రభుత్వం ఘోరంగా మోసం చేసిందని చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట మాజీ సర్పంచ్ శ్రీధర్, రామన్నపేట మాజీ సర్పంచ్ అనంత లక్ష్మిలతో పాటు వైసీపీకి చెందిన 500 మంది ఎమ్మెల్యే మాలకొండయ్య సమక్షంలో పార్టీ కండువాలు కప్పుకొని టీడీపీలో చేరారు. వైసీపీ చేతుల్లో చిక్కుకున్న దేశాయిపేట గ్రామంలో టీడీపీ సీనియర్ నేత, చేనేత నాయకుడు సిద్ది బుచ్చేశ్వరరావు చక్రం తిప్పటంతో గ్రామం ఒక్కసారిగా యూటర్న్ తీసుకుని టీడీపీ తీర్థం పుచ్చుకుంది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో చేనేత వృత్తిపై ఆధారపడి దేశాయిపేట పంచాయతీ ఏ అభివృద్ధికి నోచుకోలేదని, అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిపాలనపై ఆకర్షితులై టీడీపీలో వారు చేరారని ఎమ్మెల్యే అన్నారు. చీరాలలో పార్టీ కోసం నిలబడిన ప్రతి కార్యకర్తకు అండగా నిలబడతానని ఎమ్మెల్యే మాలకొండయ్య హామీ ఇచ్చారు.
మన వాళ్ళందరూ ఏ తెలుగుదేశం పార్టీ రక్తం అయితే పుచ్చుకున్నారో వాళ్ళందరూ అవతల ఒడ్డు మీద ఉంటే పని చేయడానికి మేము పడ్డ తపన మామూలుగా పడలేదు. ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది నాయకుల్ని అలాగే బుచ్చేశ్వరరావు గారిని అయితే ఉపయోగించుకొని 4 ఊరుల్లో అతని సహకారం తీసుకున్నాను. నేను 4 ఊర్లో సహకారం తీసుకున్నాను. ఉన్నారు నిరంతరం ఈ యొక్క దేశాయిపేటలో ఇక్కడ పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరంతరం పనిచేశారు. కానీ ఇంత పెద్ద పార్టీ నాడు ఎన్టీ రామారావు గారు పెద్ద ఎత్తున ఆయన్ని చూసి ఆకర్షితులైనటువంటి వాళ్ళు మొదటి జనరేషను, రెండో జనరేషను, ఇవాళ మూడో జనరేషన్ కూడా పనిచేస్తాం తెలుగుదేశం పార్టీలో.
ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వ్యక్తులు మీరందరూ ఉండగా నేను ఈ ఊరు వస్తే కనీసం నన్ను పలకరియడానికి కూడా భయపడేటువంటి సందర్భం. ఆనాడు మీరందరూ అనుకోవచ్చు మేమే ఉన్నాం కదా మీ వెనకాలని. మిమ్మల్ని ఏ ఒక్కరిని నేను మర్చిపోను, గుర్తుపెట్టుకోండి. వ్యాపారంలో అలాగే రాజకీయాల్లో కూడా కొన్ని పద్ధతుల్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని పిలిచాం మనం ఇప్పుడు? కరుడు కట్టినటువంటి వైసీపీ వాళ్ళని ఎవరు పిలిచామా? కాంగ్రెస్ వాళ్ళని పిలిచామా? మన వాళ్ళే కదా పిలిచాం. మన వాళ్ళని పిలిచామా, ఇంకెవరినైనా పిలిచామా మనం? మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం పిలిచింది మన వాళ్ళనే. అవతల వైపు వాళ్ళున్నా నేను ప్రతి నిమిషం వీళ్ళని చూస్తున్నా, నాలోనూ బాధ ఉంది, వాళ్ళలోనూ బాధ ఉంది. ఎందుకంటే మనవాడయ్యుండి బయట ఉన్నాడే, నాకు ఈరోజు ఈ పరిస్థితి అంతా ఎందుకు వచ్చేది, వీళ్ళందరూ నా వెనకాల ఉంటాయని చెప్పేసి. ఇక్కడ కోటేశ్వరరావు ఉన్నాడు, ఒకసారి లెగవాలి ఆయన కూడా, మీరే కాదు. ఇప్పుడు ఈయన ఎవరు? పక్కా టీడీపీ కదా కదా. అందుకే ఏం చెప్తానంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక విషయాన్ని మీకు స్పష్టం చేయాల్సిన బాధ్యత నాది. నాడు ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు సమర్థించుకుంటూ ఈ పార్టీని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత రేపు లోకేష్ బాబు రావచ్చు, ఇంకొకరు రావచ్చు. పార్టీ అంటూ ఉండాలి కదా. మీ అందరూ ఏం ఆశించారు ఈ పార్టీ కోసం? ఎన్నో సంవత్సరాలు ఈ పార్టీ కోసం పనిచేశారు. ఈరోజు నా వెనకాల తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ ఆశ వాళ్ళకి, ఏ ఆశ లేదు, కేవలం తెలుగుదేశం పార్టీ మా జెండా అని. నేను ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తా, తెలుగుదేశం పార్టీని ఈ ఊళ్ళో 2004 నుంచి నమ్ముకున్న నాయకులే మిమ్మల్ని మోసం చేశారు తప్ప మీరు పార్టీని మోసం చేయలేదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఎలా మిమ్మల్ని మోసం చేశారు? ఈరోజు ఒక నాయకుడు వస్తాడు, చాలా గొప్ప అని చెప్పేసి మీరందరూ ఆ నాయకుడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
హనుమాన్ జయంతి శోభాయాత్రలో పాల్గొన్న భూక్యా సుమన్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. మెడికల్ కాలేజీకి మృతదేహం దానం చేసి సమాజానికి ఆదర్శంగా నిలిచిన ముత్యం లక్ష్మీనారాయణ. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ. వైసీపీపై విరుచుకుపడ్డ కేంద్ర సహాయక మంత్రి శ్రీనివాస్ వర్మ.